Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. హ్యాపీ క్రిస్మస్. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త 2వ అధ్యాయము 10, 11 వచనాల్లో వ్రాయబడింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మహా సంతోషకరమైన శుభదినం ఈరోజు క్రిస్మస్ పర్వదినం. కనుక ప్రజలందరూ కూడా చూడండి, లోక రక్షకుడైన యేసుక్రీస్తు లోకంలో జన్మించాడని ప్రజలందరూ కూడా మహా సంతోషంగా ఈ యొక్క క్రిస్మస్ పండుగను జరుపుకుంటా ఉన్నారు. చూడండి, రక్షకుడు ఈ లోకంలో జన్మించాడు. యేసు అనగా రక్షకుడు. చూడండి, ఇక్కడ మత్తయి సువార్త 1:21లో రాయబడినట్టుగా తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు పేరు పెట్టుదు అని. చూడండి, ఇక్కడ ప్రజలను పాపం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడు. రోమా 3:23 ప్రకారంగా ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా పాపంలోనే జన్మిస్తా ఉన్నారు. పాపం వలన వచ్చిన జీతం మరణం. కనుక అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన మనుషులందరినీ రక్షించిన కొరకు దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. కనుక యేసుక్రీస్తు యొక్క జననం లోకానికంతటికి కూడా సంతోషకరమైనది. ఎందుకంటే మన పాపముల నుంచి ప్రభు మనల్ని విడిపించడానికి ఈ లోకంలో జన్మించాడు. యేసుక్రీస్తు పశువుల పాకలో జన్మించాడని దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనం రాయబడతా ఉంది. కనుక సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఆయన ఈ లోకంలో జన్మించినప్పుడు ఆయన పశువుల పాకలో జన్మించి ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా యేసునందు విశ్వాసం ఉంచి ఆయన లోక రక్షకుడని, పాప విమోచకుడని ఎరిగి ప్రతి ఒక్కరు కూడా యేసునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందండి. మీ అందరికీ, మీ కుటుంబస్తులందరికీ కూడా Happy Christmas. God bless you. Praise the Lord. Thank you.